ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని జయప్రదం చేయండి. నూతన ఆలయ కమిటీ చైర్మన్ బాలకృష్ణ నాయుడు శ్రీ భువనేశ్వరి దేవి సమేత శ్రీ మూల స్థానేశ్వర స్వామి ఆలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నూతన ఆలయ పాలక మండలి చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయనున్న బాలకృష్ణ నాయుడు మాట్లాడుతూ, దేవస్థానం నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం సోమవారం 15/12/2025 సాయంత్రం 6 గంటలకు ఆలయ ప్రాంగణంలో జరుగు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ హాజరవుతారని, ఈ కార్యక్రమానికి పట్టణ ప్రముఖులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు హాజరై జయప్రదం చేయాలని పేర్కొన్నారు.
రేపు సాయంకాలం 6:30 జరుగు శ్రీ భువనేశ్వరి దేవి సమేత శ్రీ మూల స్థానేశ్వర స్వామి వారి దేవస్థానం కమిటీ నూతన కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం జరుగును. ఈ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా డాక్టర్ పాశం సునీల్ కుమార్ మన గూడూరు శాసనసభ్యులు కూడా వస్తున్నారు. కాబట్టి పట్టణ ప్రజలు అందరూ కూడా, భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ ప్రమాణ స్వీకారం మహోత్సవాన్ని జయప్రదం చేసి అందరూ తీర్థప్రసాదాలు స్వీకరించి అందరూ వచ్చి హాజరు కావాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా మీడియా
తీర్థప్రసాదాలు మీడియా మిత్రులకు
మిత్రులు, ప్రింట్ మీడియా వాళ్ళందరూ కూడా రావాల్సిందిగా కోరుతూ ప్రార్థన.
12/2026 శ్రీ భువనేశ్వరి దేవి సమేత మూలస్థానేశ్వర స్వామి దేవస్థానము నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారం సందర్భంగా రేపు ప్రమాణ కమిటీ సభ్యులు మరియు చైర్మన్ గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. దీనికి ముఖ్య అతిథిగా పాశం సునీల్ కుమార్ గారు, ఎమ్మెల్యే గారు ఇచ్చేస్తారు. మరియు పుర ప్రముఖులు, ప్రజలు అందరూ వచ్చి దేవుని ప్రసాదములు స్వీకరించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రార్థన.